రేపు హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఓట్ల లెక్కింపు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత. నటుడు నాగార్జున పిటిషన్పై రేపు విచారణ. స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్న న్యాయస్థానం. కేంద్ర పెద్దలతో ఏపీ సీఎం చంద్రబాబు వరుస భేటీలు. రాష్ట్రానికి సహాయంపై చర్చ. విభజన చట్టం హామీలను నెరవేర్చండి. అమిత్ షాకు సీఎం రేవంత్ వినతి. హైడ్రా మూసీపై ప్రతిపక్షాలది దుష్ప్రచారం. ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు వెళుతుందన్న భట్టి. రుణమాఫీపై బీఆర్ఎస్ నేతలవి బూటకపు మాటలన్న తుమ్మల. 2 లక్షల పైబడిన క్రాప్ లోన్ ప్రాసెస్లో ఉందని క్లారిటీ. అబద్దాలకు రేవంత్ బ్రాండ్ అంబాసిడర్ లాగా మారారు. యువతను కాంగ్రెస్ నమ్మించి మోసం చేసిందన్న బాల్క సుమన్. కుర్చీ వేసుకుని ఎస్ఎల్బీసీ పూర్తి చేస్తామని కేసీఆర్ మాట తప్పారు. దోచుకోవడమే తప్ప సంక్షేమంపై కేసీఆర్ దృష్టి పెట్టలేదన్న మంత్రి వెంకటరెడ్డి. వాస్తవాలను కప్పుపుచ్చే విధంగా రేవంత్ లేఖ. రుణమాఫీపై చర్చకు ఏలేటి సవాల్. ఏపీలో ఇసుక పేరుతో దోపిడీ. శాండ్ రేట్లు భారీగా పెరిగాయని బొత్స విమర్శలు. జానీ మాస్టర్కు మరో షాక్. బెయిల్ రద్దు చేయాలని పోలీసుల పిటిషన్. ఉమామహేశ్వర స్వామి ఆలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి హాజరైన ఆ శాఖ మంత్రి కొండా సురేఖ. ఇంద్రకీలాద్రిపై వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు. చండీదేవి అలంకారంలో భక్తులకు దుర్గమ్మ దర్శనం. పవన్ కళ్యాణ్ పై పంజగుట్ట పిఎస్లో కేఏ పాల్ ఫిర్యాదు. కల్తీ లడ్డూలంటూ రుజువులు లేకుండా ఎలా కామెంట్ చేస్తారని ఆగ్రహం. కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ పై ఎంఐఎం కార్యకర్తల దాడి. సీసీ రోడ్డు పరిశీలనకు వెళ్లడంతో అడ్డుకున్న ఎమ్మెల్యే మజీద్ అనుచరులు. తిరుమల ఏడుకొండలపై దివ్వెల మాధురి ఫోటోషూట్ కేసు నమోదు చేసే యోచనలో టీటీడీ.
తిరుమల గరుడ సేవకు చెన్నై గొడుగులు. హిందూ ధర్మార్థ సమితి ఆధ్వర్యంలో టీటీడీకి గొడుగులు అందజేత. ఏపీలో ఇసుక పేరుతో దోపిడీ జరుగుతుందన్న బొత్స ఆరోపణ. లారీ ఇసుక 18,000కు అమ్ముతున్నారని వైసీపీ నేత. రాజంపేటలో పురాతన బంగారు నాణేలు చోరీ. 2 తులాలు పురాతన బంగారు నాణాలు స్వాధీనం. రైతు సంఘాలతో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సమావేశం. రైతుల సమస్యలపై లోతుగా అధ్యయనం చేశామన్న కేంద్ర మంత్రి. మనీ లాండరింగ్ కేసులో ఆర్జేడీ చీఫ్ లాలూ కుటుంబానికి ఊరట. లాలూతో పాటు ఆయన కుమారులకు బెయిల్ మంజూరు. చెన్నై మెరీనా బీచ్ మృతుల కుటుంబాలకు ప్రభుత్వం చేయూత. 5 కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 లక్షల సహాయం ప్రకటన. బాధితులు అండ. మావోయిస్టు రహిత దేశమే కేంద్రం లక్ష్యమన్న తీవ్రవాదాన్ని అణిచివేయాలని అమిత్ షా పిలుపు. Victor Ambros, Gary Ruvkun Nobel micro RNA పరిశోధనకు పురస్కారం. మాల్దీవులకు కష్టం వస్తే ముందుంటాం. మొయిజీతో ద్వైపాక్షిక చర్చల సందర్భంగా మోడీ కీలక వ్యాఖ్యలు.